Hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్ర ప్రజలతో పాటు యావత్ భారతదేశం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు, మనకి ఈ యొక్క ఫలితాల్లో కూటమి అధికారంలోకి అయితే వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో జూన్ పన్నెండవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసేందుకు భారీ ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు మొదటి సంతకం ఏ ఫైల్ పైన మనకి సంతకం చేయనున్నారు అనేది మనం సమాచారం చూసినట్లయితే కనుక, అయితే చంద్రబాబు నాయుడు గారు మనకి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజాగళంలో భాగంగా పలు జిల్లాల్లో పర్యటించినప్పుడు అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో ప్రస్తావిస్తూ జగ్గంపేటలో ఓ ఆడబిడ్డ తనకు పెన్ ఇచ్చిందని, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెన్నుతో డిఎస్సిపై మొదటి సంతకం చేయాలని ఆమె తనను కోరిందని తెలపడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో దాదాపుగా మనకి మెగా డిఎస్సి కోసం డిఎస్సి అభ్యర్థులు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ యొక్క కోరిక ప్రకారం తాను టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం డిఎస్సి పైన చేస్తానని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని తెలిపారు. ప్రస్తుతం కూటమి భారీ విజయంతో అధికారంలోకి వచ్చింది. దీంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గతంలో ఆయన ఇచ్చిన హామీ ప్రకారం మొదటి సంతకం డిఎస్సి ఫైల్ పైన పెడతారని అందరూ భావిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా అఫీషియల్ అప్డేట్స్ ఉన్నాయి. ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.